అగనంపూడి అండమాన్ కొండయ్య వలస బాలగణపతి కల్చర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అగనంపూడి శ్రీ సత్యసాయి భజన మండలి వారిచే భజనలు సంకీర్తనలు ఏర్పాటు చేసి సామరస్యం మరియు నిజమైన భక్తిని పెంపొందించడానికి భగవాన్ బాబా మనకు నామ సంకీర్తన లేదా భజన పద్ధతిని అందించారు. భజనల ద్వారా మనిషి మానసిక ప్రశాంతతకు అత్యంత వినాశకరమైన శత్రువులైన కామ మరియు క్రోధ, కోరిక మరియు కోపం వంటి దుర్గుణాలను అధిగమించగలడని బాబా నొక్కి చెప్పారు. కమ్యూనిటీ గానం లేదా భజనలు మాత్రమే ప్రతి హృదయంలో దైవత్వం యొక్క మెరుపును ప్రకాశింపజేసే అవకాశాన్ని సృష్టించగలవు మరియు ప్రేమ యొక్క కాంతి ద్వారా చుట్టుపక్కల మరియు చుట్టుపక్కల ప్రజలను ఏకం చేయగలవు. అంతర్గత స్వచ్ఛత మాత్రమే పాపాల పర్వతాలను నాశనం చేయగలదు మరియు మనిషిలో నిజమైన పరివర్తనను తీసుకువస్తుంది. బాబా భజన యొక్క నిజమైన ఉద్దేశం మనిషి తన హృదయాన్ని మరియు మనస్సును శుభ్రపరచడం. అది అతనిని మాయ యొక్క బంధాల నుండి విడుదల చేసేలా చేస్తుంది మరియు అతని సహజమైన దైవత్వం అతనికి జీవితంలోని అన్ని అంశాలలో ఆనందం మరియు శాంతితో ప్రకాశించేలా చేస్తుంది అన్నారు. అగనంపూడి భజన మండలి కోటా సుబ్బారావు శేఖర్కి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనని వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు విందులు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈ కాకులు చెట్టు మీద కాకులు ఎలా ఉంటాయి, చెట్టు మీద కాకులు ఎలా ఉంటాయి, మనిషి మీద వాలుతాయండి. ఈ వాళ్ళు ఏంటంటే భజన చేస్తే మనం అవన్నీ కూడా ఎగిరిపోతాయి. ఎగిరిపోయి ఎక్కడికి వెళ్తాయని స్వామి అడిగారు వాళ్ళు. ఎవరైతే మనకి భజన చేయకుంటారో వాటి మీద వాళ్తాయండి. ఈ పక్షులన్నీ మనం దూరంగా కూడా వెళ్ళి అక్కడ వాళ్తాయి. అందుకని మనం భజన స్వామి భజనలో ప్రతి సభ్యులు పాల్గొవాలి. సాయిరాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిసిప్లిన్. వారు ఎక్కడైనా భజన అయినా ఏదైనా కానీ టైము పంక్చువాలిటీ. అలాగే ఆయా వాళ్ళు తెల్లవారు చేసే తెల్లవారుజామున చేసే భక్తి కానివ్వండి, అది అంటే మాటలో చెప్పలేనిది. అంత మంచి భక్తి భావంతో డిసిప్లిన్తోని చాలా చక్కగా చేస్తారు. ఇలాగే ముందు కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా అండమాన్ కొండ తరపు నుంచి సుబ్బారావు గారికి.
సత్యసాయిబాబు ఇచ్చారు. ప్రతిసారి కూడా అలా చేయాలని అన- అనుకుంటున్నాను. భగవంతుడి దయ వల్ల సహకరిస్తాను సాయిరామ్ అందరికీ కూడా. కానీ అన్నయ్య అన్నట్టు అన్నయ్య కూడా చాలా చక్కగా సర్వీస్ చేస్తుంటారు. మన ఊర్లో అంటే ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానంటే కొంతమంది ఆ రోజు రావడం, ఫోటో తీసుకోవడం, వెళ్ళిపోవడం. నిజంగా పాపం దావలంకేమో రాజు, ఇంకో నరసింహరావు, మన శేఖరు, వీరంతా ఎంతో నిజాయితీ చేస్తారు.
బాధ్యత చూడాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాం. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్కి వెళ్దాం. దాని గురించి మీరు ఏదైనా లోటుపాటు ఉంటే, చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం తప్పు క్షమించాలని కోరుకుంటున్నాం. ఆ తల్లి ఆ మరిడిమాంబ తల్లి అందరినీ చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే మా రామాలయం ఒకప్పుడు చాలా చిన్న
అది పూర్వజన్మ సుకృతం, మన తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ. అలాగే దాన్ని సద్వినియోగం చేస్తూ సేవా కార్యక్రమం బాగా చేయాలనేసి ఇంట్రెస్ట్గా ఉన్నానండి. ఏ కార్యక్రమం అయినా సరే నేను ఏడు రోజులు మ్యాక్సిమం లేని పక్షంలో కూడా నా సేవ అందిస్తూ నేను వీలున్నంత వరకు ఆర్థిక సహాయం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తాను. రామాలయంలో ఉంటూ తెలియజేస్తున్నాను. నా సహకారం ఎప్పుడు కావాలన్నా ఏ రోజు కావాలన్నా కూడా సర్వీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని ఈ రామాలయం సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరికీ ఏమి మొహమాట పడవద్దు. జీవితంలో ఏమి పట్టుకెళ్ళము ఆ మంచి చెడ్డ. ఎందుకంటే మనం చిన్న వయసులో డబ్బులు లేని కుటుంబం నుంచి వచ్చాం. కానీ మనం అనుకున్న దానికంటే భగవంతుడు ఈరోజు చాలా బాగా చూశారంటే మనం జన్మించిన తల్లిదండ్రులు చాలా పుణ్యాత్ములు అయి ఉన్నారు కాబట్టి మనం ఈ స్థాయిలో ఉన్నాం. లేకపోతే ఇంత సేవా కార్యక్రమం చేయడం కానీ, ఎన్ని రామాలయం చేయడం కానీ, మరిడిమాంబ గుడికి కూడా రామకృష్ణ అన్నట్టు ఒక ఇంజనీర్ పంపించేవాడు. మండపం అంతా కూడా నా చేతితో.
సాల్వ్ వేద్దాం మా కోరిక. అలాగే మా శేఖర్ గారు కూడా ఒక సీనియర్ కాబట్టి శేఖర్ గారికి మన సుబ్బారావు గారికి సాల్వ్ వేస్తున్నాం. అయితే ఈవేళ అగనంపూడిలో సక్రమంగా నడిచిందంటే ఒక సాయిబాబా ఇదే. అంత గ్రాండ్గా అంతా మీ ప్లానింగ్ టైమింగ్ అంతా చాలా సిస్టమేటిక్గా చేస్తున్నారు కాబట్టి దీన్ని బాగా ఉపయోగం చాలా మంచిది. కొంతమంది ఉన్నారు ఏంటంటే మనకు పేరు కావాలా, ఎదరోడు ఎప్పుడు బాగుపడకూడదు. దయచేసి ఎవరు కూడా పక్కోడు బాగున్నాడు మనం ఆలోచించాలి. మనం బాగుంటామని కాదు, వాడు బాగుంటే మనం బాగుంటాం. పక్కోడి మీద మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు. అలాగే రమణ గారిని కూడా రెండు మాటలు మాట్లాడుతున్నాం. శేఖర్ శేఖర్.